Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియో అయితే మీ ముందుకైతే రావటం జరుగుతుందండి. మరొక అందమైన గిత్తల్ని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. అరవై ఒకటిన్నర సైజులో ఉన్నటువంటి అరవై అరవై ఒకటిన్నర సైజులో ఉన్నటువంటి మరొక అందమైన గిత్తల్ని మీకు పరిచయం చేస్తున్నానండి. ఫ్రెండ్స్, ముందుగా ఈ గిత్తలను అయితే మొదటిసారిగా వీడియో అయితే తీస్తున్నాను. వీడియో అయితే పూర్తిగా చూడండి, కొన్ని వివరాలు అయితే మీకు తెలియజేస్తాను. ఫ్రెండ్స్, ఈ గిత్తలు వచ్చేసరికి అండి గొర్ల పోతురాజు యాదవ్ గారి పూటి పూటి పందాలు ఆడే గిత్తలండి. న్యూ జూనియర్స్ విభాగంలో పదమూడు పందాలు తీస్తే పన్నెండు పందాల్లో మొదటి బహుమతి సాధించాయండి. అయితే ఈ గిత్తలను మీకు పరిచయం చేద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ గిత్తలను అయితే మొదటిసారిగా అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. సైజులు వచ్చేసరికి అండి అరవై ఒకటిన్నర ఉన్నాయండి. గొర్ల పోతురాజు యాదవ్ గారు, బోయనవారిపాలెం గ్రామం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి పూటీ పందాలు ఆడే గిత్తలండి. ఈ ఈ జత న్యూ జూనియర్స్ విభాగంలో పదమూడు పందాలు బయటికి తీస్తే పన్నెండు పందాల్లో మొదటి బహుమతి సాధించాయండి. ఈ గిత్తలను అయితే నేను ప్రదర్శన ఇస్తున్నప్పుడు ఎప్పుడు వీడియో అయితే తీయలేదు. ఒకసారి మన ఛానల్ ద్వారా ఈ గిత్తలను అయితే మీకు పరిచయం చేద్దామని చాలా దూరం ప్రయాణం చేసి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఈ వీడియో చూసిన తర్వాత ఈ గిత్తల పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. చూసారు కదండి, ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. చూసారు కదండి, thank you అండి.